తులసి వివాహం పూజ ఆచారాలు ఏమిటి? శ్రావణ మాసం లాగానే కార్తీక మాసం కూడా పూజలకు శ్రేష్టమైన మాసంగా భావిస్తారు. కార్తీక మాసాన్ని సాఫల్య మాసం అంటారు. కార్తీక మాసంలో శుక్లపక్షం రోజున విష్ణువు చతుర్మాసంలో నిద్ర నుండి మేల్కొంటాడు. ఆ తర్వాత శుభకార్యాలు ప్రారంభమవుతాయని చెబుతారు. ఎవరైతే తులసి వివాహం చేస్తారో వారికి కన్యాదాన ఫలం లభిస్తుందని చెబుతారు. తులసిని వివాహం చేసుకోవడం వల్ల పుణ్యం వస్తుందని, మోక్షానికి తలుపులు తెరుస్తాయని నమ్మకం. కొందరు తొందరగా పెళ్లి చేసుకోవాలని తులసి పెళ్లి చేస్తారు. తులసిని పెళ్లి చేసుకోవడం ద్వారా వివాహానికి అడ్డంకులు ఉంటే తొలగిపోయి అదృష్టం త్వరలోనే వస్తుందని చెబుతారు. తులసిని వివాహం చేసుకోవడం వల్ల వైవాహిక జీవితంలో సమస్యలు తొలగిపోయి దాంపత్య జీవితం మెరుగుపడుతుంది. పూజకు అనుకూలమైన సమయం ఎప్పుడు? ఇక్కడ తెలుసుకుందాం. తులసి వివాహం ఎప్పుడు? కార్తీక మాసంలోని ప్రబోధిని ఏకాదశి నాడు తులసి కళ్యాణం నిర్వహిస్తారు. తులసి వివాహ పూజకు అనుకూలమైన సమయం కార్తీక మాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథి. మీరు శుభముహూర్తంలో ఈ శుభ సమయంలో తులసి వివాహాన్ని నిర్వహించవచ్చు. తులసి వివాహ పూజా విధానం. తులసి వివాహానికి ముందుగా తులసి పీటను శుభ్రం చేసి ఆసనాన్ని అలంకరించి అందులో తులసిని అమర్చండి. మరొక ఆసనంలో శాలిగ్రామ్ను అమర్చండి. రెండు పీటలకు పసుపు దారం కట్టి అలంకరించండి. ఇప్పుడు ఒక కలశంలో నీళ్లు నింపి అందులో 5 లేదా 7 మామిడి ఆకులను వేసి పూజా స్థలంలో ఉంచాలి. తర్వాత శాలిగ్రామం, తులసి ముందు నెయ్యి దీపం వెలిగించి పసుపు లేదా కుంకుమతో అలంకరించండి వేయండి. తులసిపై ఎరుపు రంగు వస్త్రం సమర్పించండి. తులసిని కంకణం, బిందీతో అలంకరించండి. తర్వాత తులసిని చేతిలో పట్టుకుని 7 సార్లు తులసి ప్రదక్షిణలు చేయాలి. పూజానంతరం తులసికి, తులసికోటికి హారతి చేసి సుఖ సంతోషాల కోసం ప్రార్థించాలి. తులసి వివాహ ప్రయోజనం. తులసి వివాహం చేయడం వల్ల కన్యాదాన ఫలం లభిస్తుంది. సంతానం లేనివారు, ఆడపిల్లలు లేనివారు తులసిని వివాహమాడితే కన్యాదాన ఫలం లభిస్తుంది. తులసిని వివాహం చేసుకుంటే మోక్షం కలుగుతుంది. తులసి, శాలిగ్రామాలను సక్రమంగా పూజించడం ద్వారా కోరిన కోరికలు నెరవేరుతాయి. ఒక పురాణ కథ. అతను జలంధర్ అనే రాక్షసుడిని కలిగి ఉన్న విష్ణువు యొక్క అత్యంత తీవ్రమైన భక్తులలో ఒకరైన బృందాన్ని వివాహం చేసుకున్నాడు.
వృంద యొక్క ధర్మబద్ధమైన మతం కారణంగా జలంధరుడు దేవతలతో చేసిన యుద్ధంలో అజేయుడు అయ్యాడు. జలంధరుడు శివుడిని యుద్ధంలో ఓడించాడు. శివుడిని ఓడించినందుకే అంత శక్తిమంతుడని ప్రగల్భాలు పలుకుతూ జలంధర దేవతలను భయపెట్టి స్వర్గంలో ఉన్న అమ్మాయిలను వేధించడం ప్రారంభించాడు. జలంధరుడి ఈ ప్రవర్తనకు దేవతలు భయపడతారు. మమ్మల్ని రక్షించమని దేవతలు విష్ణువును వేడుకున్నారు. దేవతల అభ్యర్థన మేరకు విష్ణువు వృందా భర్త జలంధర రూపాన్ని ధరించి పలానా ధర్మాన్ని నాశనం చేశాడు. కార్తీక మాసంలో ప్రత్యేక రోజులు బృందాల పుణ్యం నాశనమైనందున జలంధర బలం వెంటనే తగ్గిపోతుంది. తద్వారా జలంధరను చంపడం సాధ్యమవుతుంది. విష్ణువు తన భర్త మతాన్ని మోసం చేసి భ్రష్టు పట్టించాడని తెలుసుకున్న బృందా విష్ణువును శిలగా మార్చమని శపిస్తుంది. విష్ణువు శిలగా మారినప్పుడు దేవతలందరూ వచ్చి విష్ణువును శాపం నుండి విముక్తి చేయమని బృందానికి సూచించారు. వృంద అప్పుడు విష్ణువును శాపం నుండి విముక్తి చేస్తుంది. విష్ణువు తన చర్యలకు పశ్చాత్తాపపడతాడు మరియు బృందాల శాపాన్ని సజీవంగా ఉంచడానికి తాను శాలిగ్రామ రూపంలో వృందాల తులసితో ఉంటానని చెప్పాడు. తులసి బృందాల ప్రతిరూపమని నమ్ముతారు. అప్పటి నుండి కార్తీక శుక్ల పార్టీ ద్వాదశి రోజున తులసి మరియు శాలిగ్రామ వివాహం ఆచారం. తులసి వివాహంలో చేయకూడని పనులు. ఈ రోజున తులసి మొక్కను బాధించకండి, ఆకులను తెంపకండి. తులసి వివాహం రోజున తులసికి కంకణాలు, పూసలు, అద్దాలు, మేకప్ వస్తువులు సమర్పించండి. తులసి వివాహం రోజున సాత్విక ఆహారం మాత్రమే తినండి. తులసి వివాహం రోజున ఉపవాసం ఉంటే మంచిది. ఈ రోజు ఎవరి గురించి చెడుగా మాట్లాడకండి. ఈ రోజున వెల్లుల్లి, ఉల్లిపాయలు వాడకూడదు. అన్నంతో చేసిన ఆహారాన్ని తినకూడదు. పెద్దలను గౌరవించండి.